కొంతమంది మనకి చాలా దూరంగా ఉన్న చాలా దగ్గర వాళ్ళే, కొంతమంది మన పక్కనే ఉన్న దూరపు చుట్టాలే. అలాగే ప్రస్తుత అమెరికా వైస్ ప్రెసిడెంట్ కమలా హారిస్ మనకి ఎప్పటి నుంచో దూరంగా ఉన్న దూరపు చుట్టం. ఆమె వేషభాషలు వేరు, కానీ ఆమెలో ప్రవహిస్తున్నది భారత రక్తమే. ఎందుకంటే ఆమె తల్లి ఒకప్పుడు భారతీయురాలే, ఆమె తండ్రి ఆఫ్రికన్. ఆ రకంగా ఆమె మనోళ్లే, మన ఇంట్లే. ఇప్పుడు ఏకంగా అమెరికా ప్రెసిడెంట్ కాబోతున్నారు. అవును, అన్నీ అనుకూలిస్తే మన బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పినట్టు ప్రపంచంలోనే మొదటి అగ్రరాజ్యం అమెరికాని కూడా మన వాళ్ళే ఏలబోతున్నారన్నమాట. ఇంకా అసలు విషయానికి వస్తే, నవంబర్ 7న జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ప్రస్తుత ఉపాధ్యక్షురాలిగా ఉన్న కమలా హారిస్ డెమొక్రటిక్ పార్టీ తరపున ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ పోటీ నుంచి వైదొలగడంతో అధ్యక్ష అభ్యర్థిగా ఖరారయ్యారు. ఆమె రిపబ్లికన్ పార్టీ తరపున పోటీ చేయనున్న డొనాల్డ్ ట్రంప్తో తలపడనున్నారు. ట్రంప్కి క్రేజ్ మామూలుగా ఉండదు, తెలుసు కదా. అయినా మన కమలా హారిస్ కూడా తక్కువేం తినలేదు. గట్టి పోటీ ఇచ్చి అధ్యక్ష ఎన్నికల్లో గెలిచే అవకాశం ఆమెకే ఉందంట. ఇంకా ఆమె కుటుంబ విషయాలకు వస్తే, కమల తల్లి శ్యామలా గోపాలన్, తాత పివి గోపాలన్ తమిళియన్. 1938లో, అంటే స్వాతంత్ర్యం రాకముందే చెన్నైలో పుట్టారు, బ్రిటిష్ ఇండియాలో. ఆమె అమెరికా వెళ్ళి బయోమెడికల్ సైంటిస్ట్గా పనిచేస్తూ ఆఫ్రికా సంతతికి చెందిన డొనాల్డ్ జే హ్యారిస్ని పెళ్ళాడారు. వాళ్ళకి కమలా హ్యారిస్తో పాటు ఇంకో ఇద్దరు ఆడపిల్లలు, మాయా హ్యారిస్, మీనా హ్యారిస్. ప్రస్తుతం కమలా హ్యారిస్కి 59 ఏళ్ళు. ఇప్పటికే ఆమె అమెరికా చరిత్రలో మొదటి మహిళా ఉపాధ్యక్షురాలు. భవిష్యత్తులో ఎన్నికల్లో గెలిస్తే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశానికి మొదటి మహిళా అధ్యక్షురాలు. 2003లో శాన్ ఫ్రాన్సిస్కో జిల్లా న్యాయవాదిగా జర్నీ స్టార్ట్ చేసిన ఆమె 2010, 2014లో వరుసగా కాలిఫోర్నియా అటార్నీ జనరల్గా ఎన్నికయ్యారు. 2016 ఎన్నికల్లో సెనేటర్గా అమెరికా సెనెట్లో అడుగుపెట్టారు. ఆ తర్వాత ఉపాధ్యక్షురాలిగా, ఇప్పుడు అధ్యక్ష అభ్యర్థిగా. ఏదేమైనా అమెరికన్ అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా తరపున అంతరిక్షాన్ని ఏలేది మన వాళ్లే. ఫ్యూచర్లో ట్రంప్ని మట్టి కరిపించి అమెరికాని ఏలేది మన చుట్టాలే అన్నమాట. అమెరికా ప్రెసిడెంట్ అది మనోళ్ళంటే మామూలు విషయం కాదు కదా. ఆల్ the best కమలా అత్తాయ్.